దేశంతో తొక్కబడి గోవుల చేత తెలుసుకున్నారు కనుక ఆయన మహారాజా వారు అప్పుడు గోలింగేశ్వరుడని నామధేయం చేశారు. ఆలయ ప్రాంగణంలో ప్రప్రదంగా ముఖ్యంగా శమీ దేవత అంటారు ఈవిడ్ని. అంటే మనం జమ్మి చెట్టు అంటాం. ఈ జమ్మి చెట్టుని దేనికి ఉపయోగిస్తారు అంటే మనకి విశేషమైన శత్రు బాధలు ఉన్నాయి, ఏమీ తీరట్లేదు, బాధ ఎక్కువగా ఉంది, ఆర్థిక లావాదేవీలు బాగోలేదు అనుకున్నప్పుడు ఈ శమీపత్రాన్ని విభూతిలో కలిపి ఈశ్వరుడికి అర్చన చేస్తే వాడికి ఆ కార్యం అవుతుంది. రెండవది, దీన్ని ప్రధానంగా ఈ దేవాలయంలో ఉంచడానికి కారణం మనకి అమ్మవారు పరాత్పరైనటువంటి జగన్మాత పార్వతీదేవి దేవి శరన్నవరాత్రులు దీక్ష అవుతుంది. అంటే పాడ్యమి లగాయతు దశమి వరకు ఈ యొక్క ఉత్సవాలు అమ్మవారి శ్రీచక్రార్చన, అభిషేకాలు, చండీ హోమాలు జరుగుతూ ఉంటాయి. ఆ దీక్ష అనంతరం, ఈ దీక్ష అనంతరం ఇక్కడ స్వామిని ఆ వేళ Vijayadashami Vijayadashami రోజున ఇక్కడ తీసుకొచ్చి శమీదేవతకి ఆరాధన చేస్తారు. ఎందుకంటే పూర్వం కృష్ణ భగవానుడు పాండవులు వారికి యుద్ధం వచ్చినప్పుడు పాండవుల యొక్క ఆయుధాలు దాయడానికి చూపించినటువంటి సంకేతం శమీ చెట్టు, అంటే జమ్మి చెట్టు. దానిపై దాచారు వాళ్ళు. ఆవేళ Vijayadashami రోజున తీసుకుంటారు వాళ్ళు. కాబట్టి ఆయుధ పూజ అంటారు దాన్ని. ఆయుధము అంటే ఎప్పుడూ కూడా రాజత్వం సూచించేది అనేటువంటి అర్థం. దీనికి ఆవేళ శమీదేవతకి ఆరాధన చేస్తారు. ఇక్కడ స్వామికి ప్రీత్యర్థం అంటే ఆ పూజకి ప్రీతి అయినటువంటి పదార్థం ఏమిటి అంటే నువ్వుపప్పు, బెల్లం నైవేద్యం పెట్టాలి. దీని శ్లోకం కూడా శమి శమయతే పాపం శమి శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనే శ్లోకం చదువుకుంటే వాళ్ళకి అఖండ రాజయోగం కలగడం, ఆ సంవత్సరం కూడా విజయ పరంపరలో ఉంటారు. Vijayadashami నాడు చేయడం వల్ల అంతా కూడా కార్యం సర్వం విజయంగా ఉంటుంది. అందుకు సంకేతంగా సమీరా శమి ఆరాధన చేస్తారు. ఇంకా పోతే ఉత్తి రోజుల్లో మనకి శనివారం నాడు, శనివారం చెట్టును ముట్టుకోకుండా మనం ఏ కారణం అయితే ఇబ్బంది ఉందో అది అనుకుంటూ ప్రదక్షిణం చేస్తే వాళ్ళకి ఆ కారణం ప్రతిబంధకం పోతుంది.